పొగ త్రాగుట, మద్యము సేవించుట ఆరోగ్యానికి హానికరం.
సత్యాన్వేషి, నిజం కోసం నిలిచే
ఇది పార్టీ కాదు, ఇది చట్టాన్ని అవమానించిన వేదిక. ఈ రాత్రి ఎవరూ తప్పించుకోలేరు. చట్టం నిద్రపోదు. నేరం ఎక్కడ దాగినా నేను అక్కడే ఉంటాను.
ప్రెస్ మీట్కు హాజరైన ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్ మీడియా ప్రతినిధులందరికీ నా తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున హృదయపూర్వక స్వాగతం. మీ సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు. ప్రజలకు నిజం చేరవేయడంలో మీ పాత్ర చాలా కీలకం. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఇటీవల నగరంలో చోటు చేసుకున్న కొన్ని కీలక సంఘటనలపై స్పష్టత ఇవ్వడం. పోలీసు శాఖ చట్టం ప్రకారం మాత్రమే పనిచేస్తుంది. ఎలాంటి ఒత్తిడులకు, ఎలాంటి ప్రభావాలకు లోబడే ప్రసక్తే లేదు. ప్రజల భద్రత మా ప్రాధాన్యత. చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే వారిపై కఠిన చర్యలు తప్పవు. ఇప్పటి వరకు సేకరించిన ఆధారాల ప్రకారం దర్యాప్తు సరైన దిశలో సాగుతోంది. నిజాలు బయటకు వస్తాయి. దోషులు ఎవరైనా సరే శిక్ష తప్పదు. మీ సహకారంతోనే సమాజానికి స్పష్టమైన సందేశం ఇవ్వగలుగుతున్నాం. ఇప్పుడు మీ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
పారిశ్రామికవేత్త వీరేంద్ర, అతని స్నేహితుడు జాస్మిన్లను రక్షించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని వస్తున్న నివేదికలపై మీ స్పందన ఏమిటి?
నిన్న రాత్రి జరిగిన రేవ్ పార్టీ దాడిలో డ్రగ్స్ కలిగి ఉన్న మరియు పంపిణీ చేస్తున్న పలువురిని అరెస్ట్ చేశాము. వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాము.
ఎవరిని రక్షించాల్సిన ఒత్తిడి లేదు. తప్పించుకున్న వీరేంద్ర, అతని స్నేహితురాలి జాస్మిన్ గురించిన వివరాలు తెలిస్తే దయచేసి మాతో సహకరించండి. కేసు ఈ దశకి రావడానికి ఒక యువ జర్నలిస్ట్ ఇచ్చిన విలువైన ఆధారాలు కీలక పాత్ర పోషించాయి.
ఈ రోజు లైవ్ బాగా వెళ్ళింది. ట్వంటీ ఫైవ్ కే వాచ్ చేశారు. బాగా అలసటగా ఉంది. మంచి కాఫీ ఆర్డర్ ఇవ్వండ్రా.
ఈ మధ్యని రీల్స్ బాగుంటున్నాయి. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ బాగా పెరిగారు.
నిజంగానే చెబుతున్నా, నా దగ్గర దాపరికం ఉండదు.
Cream biscuit.
మీ అన్న అనిల్ ఆ వీడియోలతో ఏదో రోజు ఇంటి మీదకు గొడవ తెచ్చేలాగా ఉన్నాడు.
వాడు నా కొడుకు, ఎందుకు నవ్వుతారు? వాడు మనంతా గర్వించదగ్గ పనులే చేస్తాడు.
ఊరికే నవ్వకండి, నోరు మూసుకుని పని చెయ్యాలి.
హలో అమ్మా, నేను అనిల్ని. ఆ, అవును, ఈ వారం నేను ఇంటికి రావడం లేదు. మా ఛానల్ వాళ్ళు నన్ను ఒక ఇంటర్వ్యూ పని మీద వేరే చోటకు పంపుతున్నారు.
సరే అనిల్, జాగ్రత్తగా వెళ్ళు. వేళ్లకు సరిగ్గా తిను. ఫ్రెండ్స్తో కలిసి చెడు అలవాట్ల జోలికి వెళ్లకు. ఇక్కడ మీ నాన్నగారు నీ గురించే ఆలోచిస్తూ ఉంటారు. జాగ్రత్త కన్నా.
నిజనా ఊపిరి, ధైర్యం నా పేరు, నిలబడితే నేనే ముందు వరుస హీరో. అబద్ధాల అరణ్యంలో వెలిగే దీపం నేనురా, అన్యాయానికి అడుగోడ గళమెత్తే గర్జన నేనురా. ఊపిరి, ధైర్యం నా పేరు, నిలబడితే నేనే ముందు వరుస హీరో. అబద్ధాల అరణ్యంలో వెలిగే దీపం నేనురా, అన్యాయానికి అడ్డుగోడ గళమెత్తే గర్జన నేనురా. కాగితం మీద కలం కాదు, ఖడ్గం నా చేతిలో. వార్తల వెనుక నిజం వెతికే పయనం నా బాటలో. అధికారం మదం పట్టి అడుగులు బెదిరిస్తే ప్రశ్నలతో తల వంచేలా నిలబడతా నేనంటే. కెమెరా కళ్ళు నా సాక్ష్యం, కాలమే నా కోర్టు, న్యాయమే నా లక్ష్యం, భయమే నాకే షార్ట్ సర్క్యూటు. నిజ నా ఊపిరి, ధైర్యం నా పేరు, నిలబడితే నేనే ముందు వరుస హీరో. నల్లని రాత్రి చీల్చే మెరుపు నేనురా, మాటే నా తుపాకీ, నిజమే నా బుల్లెటురా.
ఏ పేపర్ హెడ్లైన్స్ కాదురా, ప్రజల హృదయ స్పందన. రక్తం మరిగే ప్రతి ప్రశ్నే నా కలమక్షరం. డబ్బు మాట వినే లోకం నన్ను కొనేందుకు వస్తే, అమ్ముడు పోని నిజాన్ని చూపిస్తా ముఖం మీదే. ఒక్కరి పోరట్ చాలురా సామ్రాజ్యాలు కూలడానికి, ఒక్క నిజం చాలురా చరిత్ర దారి మార్చడానికి. బ్రేకింగ్ న్యూస్ కాదు, నేనే బ్రేకింగ్ సిస్టమ్. నిశ్శబ్దంలో గర్జించే సౌండ్ వాయిస్ రిధం. ప్రజల పక్ష నిలబడితే టైటిల్ అవసరం లేదు, హీరో ఎవడంటే నిజం చెప్పేవాడే హీరో. నిజం నా ఊపిరి, ధైర్యం నా పేరు, నిలబడితే నేనే ముందు వరుస హీరో. అబద్ధాల రాజ్యంలో తిరుగుబాటు జెండా నేనురా, జర్నలిస్టు కాదురా జనగళం నేనురా. పుల్కి పుల విప్లవం, మాట ఎత్తితే తీర్పు, నిజం మాట్లాడితే అదే నా హీరోడం, హీరోడం, అదే నా హీరోడం, హీరోడం.
నమస్కారం ప్రేక్షకులారా. ఈరోజు మనతో ఉన్నది ఏ సెలబ్రిటీ కాదు, ఏ కార్పొరేట్ సీఈఓ కాదు, కాని నిజమైన నేలబిడ్డ. ఆవులో పశువుల్ని కన్న బిడ్డల్లా చూసుకుంటూ వ్యవసాయాన్ని ఊపిరిగా బతుకుతున్న కళావతి గారు. గ్రామం మొత్తం ప్రేమగా పిలిచే పేరు ఆవుల తల్లి.
కళావతి గారు, ఈ ఎండలు, వానలు, కష్టాలు ఏదీ మీ ముఖం మీద భయం చూపించట్లేదు. ఒక ఆడపిల్లగా మీరింత ధైర్యంగా నిలబడ్డానికి ఆ శక్తి ఎక్కడ్నుంచొస్తుంది?
మీ రోజు ఎలా మొదలవుతుంది కళావతి గారు? ప్రొద్దున్నే ఆవుల దగ్గర్నుంచే గదా మీ జీవితం.
అవును, ఈ జీవితం నా బాల్యం నుండే ఇలా సాగుతోంది. అలా అని నన్ను బాలకార్మికురాల్ని అనుకోకండి.
వాటితో మీ అనుబంధం చూస్తే నిజంగా తల్లి అన్న పేరు మీకు సరిపోయిందనిపిస్తుంది.
కళావతి గారు, మీలా నిజాయితీగా వ్యవసాయం చేస్తున్న చిన్న రైతుల్ని కొన్ని పెద్ద కార్పొరేట్ సంస్థలు ఇబ్బంది పెడుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఆ ఊ అనుకున్నా ఇలాగే అడుగుతారని. అడగండి.
మీ భూముల దగ్గర కూడా అలాంటి ఒత్తిడులు మొదలయ్యాయా?
ప్రత్యేకంగా ఒక వ్యక్తి లేదా ఒక సంస్థ మీ వ్యవసాయ భూముల్ని అక్రమంగా కాజేయాలని చూస్తోందని గ్రామంలో చర్చ జరుగుతోంది. ఆ విలన్ ఎవరు? మీ మీద ఎందుకు అంత కోపం? అన్ని బెదిరింపులు ఉన్నా మీరు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదని తెలుసు. ఈ ధైర్యం చూసి గ్రామంలో చాలా అమ్మాయిలు మీన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు. వాళ్లకు మీరు చెప్పే మాటేంటి?
ప్రేక్షకులారా, భూమి అమ్మితే డబ్బు వస్తుంది. కానీ భూమి పోతే రేపటి తరం ఆకలి పడుతుంది. కళావతి లాంటి వాళ్లే ఈ దేశానికి అసలు బలము. కళావతి గారు, మీ పోరాటం ఒక్క మీకోసం కాదు, వ్యవసాయం కోసం, గ్రామాల కోసం, భవిష్యత్ కోసం. మీతో మేమంతా ఉన్నాం.
ముందుగా నా కోసం, మా భూమి కోసం, మా గ్రామం గౌరవం కోసమే ఇంత ధైర్యంగా నిలబడి నిజాలు బయటకు తీసుకొచ్చిన మీరు ఒక జర్నలిస్ట్గా కాదు, ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా నాకు అండగా నిలబడ్డందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఈ భూమి నాది అని గర్వంగా చెప్పండి. ఈ భూమి నాది, నిన్నా మొన్నా కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి నా తల్లిదండ్రులు, ఇప్పుడు నేను విత్తనం వేసి చెమట చిందించి వ్యవసాయం చేసుకుంటున్న భూమి ఇది. ఈ మట్టి నాకు జీవితమిచ్చింది. ఈ భూమి నా గుర్తింపు.
కానీ ఈ మధ్యకాలంలో వీరేంద్ర అనే వ్యక్తి ఈ భూమిని తన బలం, డబ్బు, సంబంధాలు చూపించి అక్రమంగా కాజేయాలని తరచూ ప్రయత్నాలు చేస్తున్నాడు. భయపెట్టాడు, బెదిరించాడు. మాటలతో కాదు, చర్యలతోనే ఇబ్బంది పెట్టాడు.
అలాంటి సమయంలో నాకు మాటలతో కాదు, న్యాయపరమైన సాయంతో అండగా నిలబడ్డ మీరు నాకు దేవుడిచ్చిన ధైర్యం లాంటివారు. నాకు న్యాయం దొరకాలన్న ఆశను మీరు మళ్లీ వెలిగించారు. దానికి నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను.
భూమి కోసం నేను పోరాడతాను, భయంతో కాదు, న్యాయంతో. నిజమున్న చోట న్యాయం తప్పకుండా గెలుస్తుందని నమ్ముతున్నాను. నా తరఫున, మా గ్రామం తరఫున, వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతు తరఫున మరొక్కసారి మీకు ధన్యవాదాలు.
మేడం వచ్చారు. ఈ డీల్ ఈ రోజే క్లోజ్ అయిపోతుంది.
మేడం ఎంటర్ అయ్యాక ఇక్కడ ఎవరూ అడ్డు చెప్పలేరు. ఆమె అన్నీ చాలా తెలివిగా హ్యాండిల్ చేస్తుంది.
Good morning. అంతా బాగున్నారా? ఏమంటున్నారు ఆ క్లయింట్స్?
మేడం, క్లయింట్ చాలా హార్డ్ బార్గెన్ చేస్తున్నాడు.
హార్డ్ బార్గెన్ కాదు, వాళ్ళు భయపడుతున్నారు.
భయమా? వాళ్లే మనల్ని బెదిరిస్తున్నారు కదా మేడం.
ఈ డీల్ వాళ్లకు అవసరం, మనకు కాదు. నంబర్స్ అబద్ధం చెప్పవు. మన దగ్గర డేటా ఉంది, వాళ్ళ దగ్గర మాటలు మాత్రమే ఉన్నాయి. డీల్ రూల్స్ మనం రాస్తాం, ఓకే?
అనన్య, very good. నీకు సరిగ్గా తెలుసు ఏం చెయ్యాలో. మనకు లాభం కంటే goodwill important.
Okay, really you are correct. దేనికి భయపడకు. Go ahead, all the best.
Yes, this is Ananya speaking. చెప్పండి.
ఒసై అనన్య, నీకు నీ లవర్ అనిల్కు నా హెచ్చరిక. ఈ నగరం నా రంగస్థలం. ఇక్కడ నాటకం నేను రాస్తా, ముగింపు కూడా నేనే నిర్ణయిస్తా.
అలాగే బాబూ, ఆ నాటకాలు జాగ్రత్తగా రాసుకో. వీలుంటే నేను నా లవర్ అనిల్ రోల్స్ వేస్తాం. ఫ్రీగా నాటకాలేమిటి? చీప్గా ఏదైనా సినిమా ప్లాన్ చేయి, ఓకే?
నిజం కోసం నిలిచే అగ్ని సత్యాన్వేషి.
జర్నలిస్ట్ అనిల్ పేరు ఇక మన లిస్ట్లో మొదటి స్థానం. ఇక నుండి మన టార్గెట్ వాడే.
అబద్ధాల కోటల్ని కూల్చే శక్తి, ప్రజల పక్షం నిలిచే యుద్ధమిదేనా? సత్యాన్వేషి, సత్య నిజనా ఊపిరి, ధైర్యం నా పేరు.